ఇవాళ తెలంగాణ ప్రజలారా మీరు గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే కాంగ్రెస్ పార్టీలో ఉన్న నిజమైన కార్యకర్తకు న్యాయం జరుగుతలేదు. కాబట్టి కాంగ్రెస్ పార్టీకి సంబంధించి జెండా మోసి మొదటి నుండి కాంగ్రెస్ పార్టీ సభ్యత్వం ఉన్న వాళ్ళు పోరాటం చేయాల్సిన సమయం కూడా ఆసన్నమైంది. ఎందుకంటే మీ పార్టీని మీరే రక్షించుకోవాలి. ఇతర పార్టీల నుండి వచ్చిన వాళ్ళేమో అందలం ఎక్కుతున్నారు. మీరు పార్టీని నమ్ముకొని జెండా మోసి ఫ్లెక్సీలు కట్టిన మీరంతనేమో ఎక్కడో ఉన్న పరిస్థితి కనబడుతుంది. అంటే ఈరోజు గొప్ప గొప్ప నాయకులనంతా పక్కన పెట్టి ఇతర పార్టీల నుంచి 6 సార్ల పార్టీ మారినోడు, 3 సార్ల పార్టీ మారినోడు అందరినీ తీసుకొచ్చి అలా కాంగ్రెస్ పార్టీలో పెట్టిన పరిస్థితి కనబడుతుంది. మరి రాను రాను అధికార బ్యాచ్ కాంగ్రెస్ పార్టీని నమ్ముకున్న రెండు బ్యాచ్లు పోరాటం చేస్తాయనేది వీళ్ళ మధ్య పచ్చిగడ్డేస్తే బగ్గు అనే పరిస్థితులు కూడా వచ్చినాయని తెలంగాణ సమాజం కూడా అంటున్న పరిస్థితి కనబడుతుంది. అంటే కాంగ్రెస్లో కూడా అంతర్గత యుద్ధం కొనసాగుతుంది. బీఆర్ఎస్ పార్టీని మన గతంలో విమర్శించినాం, ఇప్పుడు మనం చేసేదేంది చక్కదనం, మనమేమైనా కడిగిన ఆనిముత్యాలమా లేకపోతే శుద్ధపూసలమా? మనం కూడా గదే లంగ పనులు చేస్తున్నాం, ఇతర పార్టీల నుండి వచ్చిన వాళ్ళకే ఎక్కువ మంది మంత్రులకు ఇచ్చినాం, మరి ఏంది సంగతి అని కాంగ్రెస్ పార్టీని నమ్ముకున్న వాళ్ళు ప్రశ్నిస్తున్నారట. గాయాల పొద్దుల అనవసరంగా కేసీఆర్ మీద నిందాపనిందాలు వేసినాం కదా, మరి దీనికంటే కేసీఆరే కదా నయం, ఆ పార్టీలకు ఇంతో కొంత మూడింతలు ఆ పార్టీలకు అవకాశం ఇచ్చిన మనం ఆటానమందం కూడా ఇవ్వకపోతే ఇక రెండింతలు కూడా ఇవ్వకపోతే గిదెక్కడ పంచాయతీ అని కాంగ్రెస్ పార్టీని నమ్ముకున్న వాళ్ళు అనుకుంటున్నారు. లేదు లేదు మేము పైసలతోనే వచ్చినాం, మేము కాంట్రాక్టులు చేస్తున్నాం, మాకు ఏదంటే అది నడుతుందని కాంగ్రెస్ పార్టీలో పదవులు నమ్ముకున్న వాళ్ళు వీలో బ్యాచ్ తయారయ్యట. సో ఈ రెండు బ్యాచ్ల మధ్య పచ్చిగడ్డ ఎత్తే బగ్గుమనే పరిస్థితి కొనసాగుతుందట. ఏమన్నంటే తనతోని టీడీపీలో నడిచిన వాళ్ళు లేకపోతే ఇతర పార్టీలలో వాళ్ళతో నడిచిన కార్యకర్తలను మాత్రమే వీళ్ళను వాళ్ళ దగ్గరికి రానిచ్చే అవకాశాలు ఉన్నాయట తప్ప కాంగ్రెస్ పార్టీని నమ్ముకొని కాంగ్రెస్ పార్టీ కోసం అహర్నిశలు పనిచేసే నాయకులను పార్టీ కార్యకర్తలను అయితే పట్టించుకోవట్లేదట. రేపు పొద్దుగాల భవిష్యత్తులో గిదే జరగబోతున్నదని యావత్తు తెలంగాణ సమాజం కూడా ముక్కున వేలేసుకునే పరిస్థితి వచ్చింది. అంటే కాంగ్రెస్ పార్టీ ఇందిరమ్మ రాజ్యం అంటే ఇదేనా, రాజీవ్ రాజ్యం అంటే ఇదేనా, సోనియా, రాహుల్, ప్రియాంక గాంధీకి సంబంధించి ప్రచారం చేసి అంత మంచిగా చెప్పింది కదా, పార్టీని నమ్ముకున్న వాళ్ళకే అవకాశం ఇస్తా అని, ఇవాళ గిట్ల చేస్తే ఎట్లా అని కాంగ్రెస్ పార్టీకి సంబంధించి ఢిల్లీ నేతలు గుర్రైతున్నారట. ఇక దీంతో పాటు అధికార పార్టీకి సంబంధించిన ఈ బ్యాచ్ ఇతర పార్టీల నుండి వచ్చి కేవలం కాంట్రాక్ట్లే పరమావధిగా, కాంట్రాక్ట్లే లక్ష్యంగా, ఆర్థిక దోపిడీ లక్ష్యంగా వీళ్ళు కొనసాగుతున్నారని వీళ్ళ మీద వీళ్ళు ఆరోపణలు చేస్తున్నారు. లేదు లేదు వాళ్ళు పార్టీ కోసం పనిచేస్తుంది, మేము అధికారంలో తీసుకొచ్చింది మేము అని వీళ్ళు వీళ్ళ మీద ఆరోపణలు చేస్తున్నారు. గిట్లయితే ఎట్లుంటుందో నువ్వా నేనా తెలుసుకోవాలని అంతర్గత పోరు అయితే మొదలైందట. కాంగ్రెస్ పార్టీ సముద్రం అన్నారు, ఆ సముద్రంలో ఎప్పుడు ఏ విధంగా సునామీ వస్తుందో తెలియదని కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన కార్యకర్తలే నెత్తి నోరు మొత్తుకుంటున్నారు. కేసీఆర్ అన్న 3 పావులాల మంతం పార్టీ వాళ్ళకి ఇచ్చిండు, ఒక పావుల ఇతర పార్టీల నుంచి వచ్చిన వాళ్ళకి ఇచ్చిళ్ళు, అది కూడా కేవలం అడ్మినిస్ట్రేషన్ కోసం ఇచ్చిండు. మరి మన పార్టీలు ఇతరత్ర నుంచి వచ్చిన వాళ్ళకు ఏడా అడ్మినిస్ట్రేషన్, ఒక్కసారి ఎమ్మెల్యే అయిన ఒక మంత్రి ఇత్తివి, అసలు ఈ మంత్రి పదవే చేయనోనికి ముఖ్యమంత్రి మిత్తివి, ఇక గిదెక్కడి పంచాయతీ అని కాంగ్రెస్ పార్టీలు పొట్టు పొట్టు వాళ్ళ వాళ్ళే తిట్టుకుంటున్నారట.